ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, హైకోర్టు సంచలన తీర్పు దేశ చరిత్రలోనే మొట్టమొదటిది అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది కూడా మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని అట్లా లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదాం. సో ఇక ఇందుకు సంబంధించి ముఖ్యంగా ఓ విడాకుల కేసులో ఢిల్లీ కోర్టు అనేది సంచలన తీర్పు అయితే చెప్పింది అనమాట. సో భరణం విషయంలో ముఖ్యంగా భార్యకు షాక్ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఇక ఆర్థికంగా స్వయం సమృద్ధి కలిగి స్వతంత్రంగా ఉన్నటువంటి భార్యకు భర్త భరణం చెల్లించాల్సిన అవసరం కూడా లేదని చెప్పేసి ఢిల్లీ హైకోర్టు అనేది తేల్చి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఎందుకంటే శాశ్వత భృతి అనేది సామాజిక న్యాయానికి ఒక సాధనం మాత్రమే అని చెప్పేసి అన్న న్యాయస్థానం తెలియడం జరిగింది. సామర్థ్యం ఉన్న వ్యక్తులు మధ్య ఆర్థిక సమానత్వం లేదా ఆర్థిక సంపన్నత కోసం కాదని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే ఇండియన్ రైల్వే ట్రాఫిక్ సర్వీస్లో గ్రూప్ ఏ ఆఫీసర్గా పనిచేస్తున్న మహిళ దాఖలు చేసిన పిటిషన్ విచారించింది అనమాట. ఎందుకంటే జస్టిస్ అనిల్ ఖేత్రపాల్, అదేవిధంగా జస్టిస్ హరీష్ వైద్యనాథ్ శంకర్ను నేతృత్వంలో డివిజన్ బెంచ్ వ్యాఖ్యలు చేసింది. అంటే శాశ్వత భరణం అనేది సామాజిక న్యాయం కోసం ఉద్దేశించింది, కానీ ఇది ఇద్దరి సామర్థ్యం ఉన్న వ్యక్తులు ఆర్థిక స్థితిని సమానం చేయడానికి లేదా సంపదను పోగు చేసుకోవడానికి ఒక సాధనం కాదని చెప్పేసి బెంచ్ అనేది చెప్పింది. ఎందుకంటే భర్త కూడా ఇక్కడ ఉద్యోగం చేస్తున్నారు కాబట్టి ఈ విషయాన్ని భరణం భర్త నుంచి భార్య భరణం కోరే సమయంలో ఇక భరణం కోరే వ్యక్తికి తనకు నిజంగా ఆర్థిక సాయం అవసరమని నిరూపించాల్సిన బాధ్యత కూడా ఉందని నొక్కి చెప్పడం జరిగిందనమాట. ఎందుకంటే 2010లో జనవరిలో పెళ్లి చేసుకున్న జంట 14 నెలల్లో విడిపోయింది. తర్వాత భర్త లాయర్ కాగా ఇక భార్య railway traffic service group A అధికారి కావచ్చు. ఇక భార్యను తనను మానసికంగా శారీరకంగా హింసించిందని, వైవాహిక హక్కులను నిరాకరించిందని చెప్పేసి వృత్తిపరమైన సామాజిక వర్గాల్లో తనను అవమానించిందని భర్త అయితే ఆరోపించారు. అయితే ఈ కేసును విచారించిన ఫ్యామిలీ కోర్టు విడాకులు మంజూరు చేసింది. అంతేకాకుండా 50 లక్షలు ఇస్తానంటేనే విడాకులు ఒప్పుకుంటున్నట్టు భార్య డిమాండ్ చేయడాన్ని గుర్తించిన ఫ్యామిలీ కోర్టు భరణం అభ్యంతరం అయితే తిరస్కరించడం అయితే జరిగిందనమాట. సంబంధించి ఈ ఆదేశాలను సవాల్ చేస్తూ మహిళ ఢిల్లీ హైకోర్టును అయితే ఆశ్రయించింది. పిటిషన్ను జస్టిస్ అనిల్ ఖేత్రపాల్, అదేవిధంగా హరీష్ వైద్యనాథన్ శంకర్తో కూడినటువంటి డివిజన్ బెంచ్ విచారణ అయితే చేపట్టడం జరిగిందనమాట. కింది కోర్టులో తీరు తప్పులేదని చెప్పేసి అభిప్రాయపడింది. విడాకులను వ్యతిరేకిస్తున్నట్లు చెప్తూనే భారీ మొత్తంలో కూడా డబ్బు డిమాండ్ చేయడం ఆ బంధాన్ని నిలబెట్టుకోవాలనే ప్రేమ కూడా ఆప్యాయత కాదని చెప్పేసి కేవలం ఆర్థిక ప్రయోజనం కోసం అని చెప్పేసి స్పష్టం చేయడం అయితే జరిగిందనమాట.